ఎన్నికల్లో గెలిచే నాయకులు పోలింగుకు ముందు తర్వాత ఒకేలా ఉంటారు, మరింత జోషుగా ఉంటారు. కానీ ఓడిపోయే అభ్యర్థులు పోలింగుకు ముందు ఎంత హడావిడి చేసినా పోలింగ్ పూర్తయ్యాక పరిస్థితులు అర్థం కావడంతో నిరాశకు లోనుకోవడం మామూలే. ఇప్పుడు మచిలీపట్నం ఎమ్మెల్యేగా పోటీ చేసిన టీడీపీ అభ్యర్థి kollu ravindra పరిస్థితి అలాగే తయారైందని టాక్ వినిపిస్తుంది. చంద్రబాబు మాటలు నమ్మిన kollu ravindra టీడీపీ నేతలు మచిలీపట్నంలో ఈసారి ఖచ్చితంగా పసుపు జెండా ఎగరవేయటం ఖాయమనుకున్నారట. మచిలీపట్నం నియోజకవర్గంలో మొత్తం 1,96,680 ఓటర్లు ఉండగా వీరిలో 1,61,109 మంది ఓటు హక్కు వినియోగించుకున్నారు. పోలైన ఓట్లలో పురుషుల కంటే 4,898 మంది మహిళలు అధికంగా ఉండటంతో టీడీపీ అభ్యర్థి కొల్లు రవీంద్రను ఆందోళనకు గురి చేస్తుందట. ఇవే కాకుండా ఇల్లు లేని పేదలందరికీ ఇళ్ల స్థలాలతో పాటు భారీ ఎత్తున సంక్షేమ ఫలాలు కూడా అందుకున్నారు. ప్రభుత్వం చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల కారణంగానే మచిలీపట్నం ప్రజలు ఓటేసేందుకు ఉదయం నుంచే పోలింగ్ కేంద్రాల దగ్గర భారీగా క్యూ కట్టారు. రాత్రి వరకు వేచి ఉండి మరీ ఓటు హక్కు వినియోగించుకున్నారు. చంద్రబాబు ప్రభుత్వంలో మంత్రిగా చేసిన అనుభవం, టీడీపీ సూపర్ 6 హామీలు తనను మళ్లీ ఎమ్మెల్యేగా గెలిపించేస్తాయని కలల కన్న కొల్లు రవీంద్రకు ఇప్పుడు నిద్ర పట్టడం లేదట. 2019లో 80.78% పోలింగ్ నమోదు కాగా ఎన్నికల్లో 1.13% అధికంగా నమోదైంది. పోలింగ్ జరిగిన తీరు గమనించాక kollu ravindra బందరు సీటుపై ఆశలు వదిలేసుకున్నారన్న చర్చ టీడీపీ వర్గాల్లో జోరుగా సాగుతుంది.